కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఖరీఫ్లో సాగు చేసే సోయా పంటలో యాజమాన్యం గురించి సాలూర మండల యువ రైతు గంటె వీరేష్ కుమార్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా గ్రామమైనటువంటి సాలూర మంజీర పరివాహకపు ప్రాంతము పక్కన ఉండటం వల్ల ఇక్కడ అన్ని రకాల పంటలకు అనువైన నేలలు కలిగి ఉంది. ఇక్కడ ఖరీఫ్లో వచ్చేసి పెసర్లు, మినుములు, సోయా చిక్కుడు, మొక్కజొన్న, పత్తి, వరి మొదలైన పంటలు సాగు చేస్తారు. సోయా చిక్కుడు అపరాల జాతికి చెందిన నూనె గింజల పంట. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వచ్చేసి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాలలో దీనిని ఎక్కువగా సాగు చేస్తారు. మరియు ఉత్తర తెలంగాణలో వచ్చేసి దాదాపుగా 1.75 లక్షల హెక్టార్లలో ఈ సోయా పంటను సాగు చేస్తున్నారు. మరియు దీనికి అనువైన నేలలు వచ్చేసి బరువైన నేలలు, నల్లరేగడి నేలలు లేదా దివాడు నేలలో ఈ పంట అధికంగా దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. మరియు చౌడు నేలలు కానీ, ఇసుక నేలలు కానీ, తేలిక నేలలో సోయా పంట రాదు. అయితే ఇందులో సోయా పంటల్లో అనువైన రకాలు వచ్చేసి JS 335. ఇది గత 25 సంవత్సరాల కింది నుంచి ఈ సీడ్ అనేది ప్రారంభం అయింది. అదేవిధంగా దీంతో పాటు JS 9305, ఇది గత 14 సంవత్సరాల నుంచి దీనిని సాగు చేయడం జరుగుతుంది. మరియు బాసర దీంట్లో పులే సంఘం KDS 726, అదేవిధంగా పులే కిమాయా KDS 753 మరియు KDS 344, వీటితో పాటు ARI Pune నుంచి రీసెర్చ్ చేసినటువంటి సోయా MSCS 1188, వీటితో పాటు ధార్వాడియా యూనివర్సిటీ నుంచి తయారు చేసినటువంటి ఈ సోయా చిక్కుడు, దాంట్లో రకం వచ్చేసి DSB 21, DSB 23, DSB 34 ఇవి అనువైన రకాలు. సీడ్ డ్రిల్ ద్వారా సోయాను మనము విత్తుకోవచ్చు. అయితే దీంట్లో విత్తన పద్ధతి వచ్చేసి రెండు వరుసలకు మధ్య 45 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య వచ్చేసి 5 సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. ఇవి బరువైన నేలలు లేదా నల్లరేగడిలో ఈ పద్ధతిలో విత్తుకోవాలి. అదేవిధంగా మధ్యస్థ నేలలో చూసినట్లయితే రెండు వరుసకు మధ్యలో 30 సెంటీమీటర్ల దూరంలో మరియు మొక్కకు మొక్కకు మధ్యలో 10 సెంటీమీటర్లు లేదా 7.5 సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. జూన్ మాసంలో తొలకరి జల్లులు కురవగానే అనగా జూన్ 15 నుంచి జూలై 15 వరకు ఈ పంటను విత్తుకోవచ్చు. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే మొలక శాతం 80% ఉన్నట్లయితే 20 నుంచి 22 కిలోల వరకు సరిపోతుంది. ఒకవేళ మొలక శాతం 70% ఉన్నట్టయితే 25 నుంచి 27 కిలోల వరకు విత్తుకోవాలి. ఈ మిషన్ డ్రిల్ ద్వారానైతే 22 కేజీల నుంచి 24 కేజీల వరకు ఒక ఎకరానికి సరిపోతుంది. దీంట్లో ప్రధానమైన అంశము విత్తన శుద్ధి. ఈ విత్తన శుద్ధి సోయకు వచ్చేసి 1 కిలో విత్తనానికి కార్బనిజం 1 గ్రాము లేదా కాప్టాన్ 2 గ్రాములు లేదా థైరామ్ 2 గ్రాములు, అది లేకుంటే మ్యాంకోజబ్ 2.5 గ్రాము లేదా pyroxasulfone plus thiophanate methyl 2 gram 1 kilo విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇందులో కీటకనాశిని రాకుండా ఉండడానికి ముందుగానే విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ కీటకనాశి పంట నుంచి రక్షించబడుతుంది. దీనికి విత్తన శుద్ధి ఇమిడాక్లోప్రిడ్ 600 FS 1.5 మిల్లీలీటర్లు 1 కిలో విత్తనానికి పూయాలి. దీన్నే గౌచ కూడా అంటారు. లేదా కార్బోసల్ఫాన్ 20 గ్రామ్ 1 కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదా రైజోబియం జపానికం 200 గ్రామ్ 10 కిలో విత్తనానికి సరిపోతుంది. లేదా బిఎస్పి 10 కిలోల విత్తనానికి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు కీటనాశి నుండి బయటపడవచ్చు. అదేవిధంగా ఎండు తెగుళ్ళు చివరగా ట్రైకోడర్మా విరిడి కిలో విత్తనానికి 7 నుంచి 8 గ్రాములు వేసుకున్నట్లయితే ఈ ఎండు తెగుల నుంచి మనము బయటపడవచ్చు. అదేవిధంగా సమగ్ర కలుపు నివారణలో భాగంగా మనము చివరి దుక్కిలో వేసవి కాలంలో లోతుగా దుక్కి చేసుకోవడంలో కలుపు నివారణ నుండి బయటపడవచ్చు. అదేవిధంగా కలుపు నివారణకు వచ్చేసి విత్తిన 48 గంటల లోపు ఒక ఎకరానికి పెండిమిథలిన్ 30% EC 1.2 gram లీటర్లకు కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా pendimethalin 38.7 CS 700 ml ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపు నివారణ నుంచి మనము బయటపడవచ్చు. లేదా డైక్లోసులామ్, దీన్నే స్ట్రాంగ్ ఆర్మ్ అంటారు, ఇది 12.4 గ్రామ్ ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోలేను. దీని నుండి మనకు 40 నుంచి 45 రోజుల వరకు ఎలాంటి కలుపు రాకుండా ఉండడానికి దోహదపడుతుంది. అదేవిధంగా ఇది ఎప్పుడు భూమిలో సరైన తేమ ఉన్నప్పుడు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. ఇది కాకుండా జూలై ఆగస్టు మాసాలలో అధికంగా వర్షాలు పడే అవకాశాలు ఉండటం వల్ల ఈ గడ్డి మొలకెత్తినచో వాడవలసిన గడ్డి మందులు అయితే ఏకవార్షిక గడ్డి మొక్కలు, మిశ్రమ గడ్డి మొక్కలు, రెండు రకాల గడ్డి మొక్కలు ఉంటాయి. ఏకవార్షిక గడ్డి మొక్కల్లో మొలకెత్తినచో క్విజలోఫాస్ ఇథైల్ 400 ml per ఎకర్కు పిచికారీ చేసుకోవాలి. ఇది లేకుంటే ప్రొఫాక్విజాఫాఫ్ ఇథైల్ 250 ml per ఎకర్స్కు, దీన్ని ఎజిల్ కూడా అంటారు, దీన్ని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఏకవార్షిక గడ్డి మొక్కల నుంచి మనం బయటపడవచ్చు. అదేవిధంగా మిశ్రమ గడ్డి మొక్కలు చూసుకున్నట్లయితే ఇమాజితఫైర్ 300 ml లేదా ఇమాజితిఫైర్ ప్లస్ ఇమాబ్జిమ్యాక్ 40 గ్రామ్స్ ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మిశ్రమ గడ్డి మొక్కల నుంచి మనం బయటపడవచ్చు. అదేవిధంగా సమగ్ర యాజమాన్య ఎరువులు చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి సేంద్రియ ఎరువులు దొరికినట్లయితే, అనగా పశువుల పేడ, గొర్రెలు కానీ పశువుల ఆవులు, గేదెలు, ఇలా రకరకాల పశువుల నుంచి తయారు చేసినటువంటి సేంద్రియ ఎరువులు ఎకరానికి 2 నుంచి 4 టన్నులు బాగా మరిగిన ఎరువు పొలంలో వేసుకున్నట్లయితే మనకు అధికంగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఎరువులు చూసుకున్నట్లయితే 50 కిలోల యూరియా, సింగిల్ సూపర్ ఫాస్ఫేటు 150 కిలోలు, muriate of potash 25 kg నుండి 30 kg వరకు ఒక ఎకరానికి వాడుకోవాలి. అదేవిధంగా కొన్ని పొలాల్లో జింకు లోపాలు ఉన్నట్లయితే ఈ మూడు పంటలకు ఒకసారి జింక్ సల్ఫేటు 20 కిలోలు వేసుకున్నట్లయితే అధిక దిగుబడిని సాధించవచ్చు. అదేవిధంగా సస్యరక్షణ చూసుకున్నట్లయితే దీంట్లో చాలా రకాల పురుగులు ఆశించే అవకాశాలు ఉంటాయి. దాంట్లో మొదట వచ్చేసి చిత్త పురుగులు. అంటే ఇవి ఆకులపై రంధ్రాలు చేయడం వలన మనకు దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. కావున దీని నివారణకు క్లోరోఫైరిఫాస్ 2.5 ml litre నీటి కలిపి పిచికారు చేసుకోవాలి. అదేవిధంగా రెండో రకం రసం పీల్చే పురుగులు. ఈ పురుగులు ఆకులపై ఉండే రసం పీల్చడం వలన ఆకులు పసుపు లేదా గోధుమ రంగులో వచ్చి దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. వీటి నివారణకు ఎస్పేట్ 1.5 గ్రామ్ లేదా డైమిథోయేట్ 2 ml లేదా మోనోక్రోటోఫాస్ 1.6 ml ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినట్లయితే ఈ రసం పీల్చే పురుగుల నుండి బయటపడవచ్చు. అదేవిధంగా మూడవది వచ్చేసి ఆకుముడత లేదా ఆకుగూడు పురుగు అంటారు. దీనికి నివారణ ఎస్పేటు లేదా క్లోరోఫైరిఫాస్ లేదా క్వినాల్ఫాస్ వీటిని పిచికారి చేస్తున్నట్లయితే వీటి నుంచి బయటపడవచ్చు. నాలుగో రకం వచ్చేసి కాండం తొలుచు పురుగు లేదా ఈగ పురుగు. ఈ విత్తన శుద్ధి విత్తిన 15 నుంచి 20 రోజుల వ్యవధిలో ఎస్పేటు లేదా క్లోరోఫైరిఫాస్ లేదా ఇమిడాక్లోప్రిడ్, క్లోరాంతనాలిపోల్, దీన్నే కొరాజెన్ కూడా అంటారు, వీటిని పిచికారి చేస్తున్నట్లయితే కాండం తొలిచే పురుగు నుంచి బయటపడవచ్చు. ఈ కాండం తొలుచు పురుగు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు పురుగు ఆశించే అవకాశం తక్కువగా ఉంటుంది. కావున మొట్టమొదటిగా మనం ఏ పంటకైనా విత్తన శుద్ధి అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇదే కాకుండా మనము చివరి దుక్కిలో ఫోరేట్ 10G గుళికలు ఎకరానికి 4 కిలోలు లేదా కార్బోఫ్యూరన్ 3G గుళికలు 10 నుంచి 12 కిలోలు ఒక ఎకరానికి విత్తుకున్నట్లయితే ఈ కాండం తొలిచే పురుగు నుండి బారి నుండి మనము బయటపడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆకుపచ్చ పురుగు, రబ్బరి పురుగు, గొంగళి పురుగు, తెలుపు రకము పురుగు, ఇలాంటి రకరకాల పురుగులు కూడా ఆశించే అవకాశాలు ఉంటాయి. కావున వీటిని ఎస్పేటు లేదా క్లోరోఫైరిఫాసు లేదా మోనోక్రోటోఫాస్, క్వినాల్ఫాస్, కొరాజెన్, ఫేమ్ ఇలాంటి రకరకాలైన మందులు మార్కెట్లో దొరుకుతాయి. వీటి ద్వారా పిచికారీ చేసినట్లయితే వీటిపై ఆశించే పురుగుల నుంచి మనం బయటపడవచ్చు. వర్షాకాలపు పంట కావున నీటి తడులు అవసరం ఉండకపోవచ్చు. ఒకవేళ వర్షము సరైన సమయంలో పడనిచో 20 నుంచి 25 రోజుల వ్యవధిలో ఒకసారి లేదా 15 రోజుల నుండి 20 రోజుల కాలం వ్యవధిలో యూరియా 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. దీనితో పాటు త్రిబులోనిస్ కూడా స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకు 20 నుంచి 25 రోజుల మధ్యలో వర్షం పడనిచో ఒక తడిని నీటిని పెట్టుకోవాలి. కావున వర్షాకాలంలో వర్షపు నీటి ద్వారానే పంట పండుతుంది. ఒకవేళ పండని ఎడల మనకు బోరు బావిల నుంచి నీరు కానీ, కెనాల్ నుంచి నీరు కానీ ఈ సోయా పంటకు నీటి తడులు 20-25 రోజుల కాల వ్యవధిలో ఒక్కొక్కసారి ఇవ్వాల్సి ఉంటుంది. మరియు చివరిగా కోత దశ. ఈ కోత దశ మనకు యంత్రాల నూర్పిడి పద్ధతి ద్వారా కానీ, చేతి కోత ద్వారా కానీ ఈ పంటను కోసుకోవచ్చు. ఎకరానికి దిగుబడి వచ్చేసి 10 నుంచి 12 క్వింటాల దిగుబడులు వస్తాయి. కావున ఈ సోయా పంట ఖర్చు చూసుకున్నట్లయితే 12,000 నుంచి 15,000 వరకు ఎకరానికి వస్తుంది. మరియు మార్కెట్ ధర సాధారణంగా 4,500 నుంచి 5,000 వరకు పలుకుతుంది. అంటే ఓవరాల్గా 50 నుంచి 60,000 వరకు మనకు రాబడి వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో 10-15 వేలు పెట్టుబడి పైన కూడా 35 నుంచి 45 వేల వరకు మిగిలే అవకాశం ఉంటుంది. ఇందులో అంతర పంట వచ్చేసి కంది కానీ, పత్తి, పెసరు, మినుములు, మొక్కజొన్న మొదలైన పంటను అంతర పంటగా వేసుకోవచ్చును. ఈ సోయా పంట యొక్క ఉపయోగాలు: చిక్కుడు జాతికి చెందిన సోయను నూనె, పిండి, పాలు, పెరుగు రూపంలో మరియు కోళ్ల దానాగా దీనిని ఉపయోగించే అవకాశాలు ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చిన కిసాన్ కార్యక్రమానికి మరియు నాతోటి రైతులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
ఇంతవరకు మీరు ఖరీఫ్లో సాగు చేసే సోయా పంటలో యాజమాన్యం గురించి సాలూరా మండల యువ రైతు గంటె వీరేష్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी, अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ఇప్పుడు ఒక పాట.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
ఓ భళ్ళుమంటూ
నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి బదులల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేరా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగుదించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా. నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చెలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని తమ కోసమని తెలిసాక నువ్వు లక్ష్యమని తమ రక్షవని నినదించేరా. పదర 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 నిగతముకు కొత్త జననమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది తొలుపు నాది గది తలుపు తెరిచి పదరా. పదర పదర పదరా ప్రతొక్కరి కథవు నువ్వు కదరా, నివురవడి భవిత కలల ఒడి బ్రతుకు సాధ్యపడు సాగు బడికి బడిరా. తనని తాను తెలుసుకున్న హలముకు పొలముతో ప్రయాణం, తనలోని ఋషిని వెలికి తీయు మనిషికి లేదు ఏ ప్రమాణం. ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.
పాట విన్నారుగా. ఇప్పుడు వినండి టమాటా పంట సాగులో పోషక లోపాలు సవరణ గురించి కొన్ని సూచనలు. కూరగాయ పంటలలో టమాటా అత్యంత ముఖ్యమైనది. ఆరోగ్యం కొరకు అనారోగ్య పరిస్థితులలో దీని వాడకం తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్లో టమాటా సుమారుగా 76,400 హెక్టార్లలో సాగు చేయబడుతూ 14,52,200 టన్నుల దిగుబడినిస్తోంది. ప్రతి టన్ను టమాటా దిగుబడికి 2 నుండి 8 కేజీల నత్రజని, 1.3 కేజీల భాస్వరం, 3.8 కేజీల పొటాష్లను మొక్కలు భూమి నుండి గ్రహిస్తాయి. అందువల్ల ఎరువుల మోతాదు సాగు చేస్తున్న రకం మీద, పంట దిగుబడి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పోషక లోపాలు గుర్తించి ఎరువులను వాడడం ద్వారా పంట దిగుబడిని పెంచవచ్చు. నత్రజని లోపం వలన ముదురు ఆకులు ఆకుపచ్చ రంగు కోల్పోయి పసుపు రంగులోకి మారతాయి. ఈనెలు, కాడలు ఎర్రబడతాయి. లేత ఆకులు లేత ఆకుపచ్చ రంగు కోల్పోయి చిన్నగా అవుతాయి. నత్రజని లోపం వలన కొమ్మల సంఖ్య తగ్గిపోయి మొక్కలు పొట్టిగా, మందంగా తయారవుతాయి. దీని నివారణకు ఎకరానికి 48 నుండి 60 కిలోల నత్రజనిని 3 సమపాళ్లు చేసి నాటిన 30, 45, 60వ రోజున పైపాటుగా వేసి బోదెలు ఎగదోయాలి. పూత దశలో లీటర్ నీటికి 20 గ్రాముల యూరియాను కలిపి పిచికారీ చేస్తే 15 నుండి 20% దిగుబడి పెరుగుతుంది. భాస్వరం లోపం వలన ఆకులు, ఆకుల కాడలు, ఆకుల కింది భాగం ఊదా రంగు మచ్చలు ఏర్పడతాయి. మొక్కలు పొట్టిగా గిడసబారి పెరుగుదల తగ్గిపోతుంది. లోప తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల ఈనెలు గోధుమ రంగులో వలలాగా ఏర్పడతాయి. భాస్వర లోప నివారణకు ఎకరానికి 24 కిలోల భాస్వరం, 150 కిలోల సూపర్ ఫాస్ఫేట్ను నాటేటప్పుడు వేయాలి. పొటాషియం లోపం వలన ఆకుల అంచులు చివరి భాగం కాలిపోయినట్లుగా ఎండిపోతాయి. లోప తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ఎండిపోయి నిర్జీవంగా మారతాయి. ఈ లోప నివారణకు ఎకరానికి 24 కిలోల పొటాషియం నిచ్చే ఎరువులను, అంటే 40 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషు నాటేటప్పుడు వేసుకోవాలి. కాల్షియం లోపం వలన కొత్తగా పెరిగే లేత ఆకులు నిర్జీవంగా మారుతాయి. లేత ఆకులు పసుపు రంగులోకి మారి ఎండిపోతాయి. టమాటా పూత, కాయలపై కాఫీ రంగు మచ్చలు మొదలై పరిమాణంలో పెద్దవై తొడిమెపై నల్లగా తోలు మాదిరిగా మారుతాయి.
కాల్షియం లోప నివారణకు టమాటా నాటే 2 నుండి 4 నెలల ముందు భూమిలో సున్నపు రాతి పొడిని చల్లాలి. ఇక మెగ్నీషియం. ఈ పోషక లోపం వలన ముదురు ఆకుల ఈనెల మధ్య భాగం ఆకుపచ్చ రంగు కోల్పోయి పసుపు రంగులోకి మారుతుంది. ఆకుల ఈనెలు మాత్రం ఆకుపచ్చగా ఉంటాయి. లోప తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ఎర్రబడి ఎండిపోతాయి. ఈ లోప నివారణకు లీటర్ నీటికి 0.5% మెగ్నీషియం సల్ఫేటు కలిపి వారానికి ఒకసారి చొప్పున పిచికారీ చేయాలి. గంధకం పోషక లోపం వలన ముదురు ఆకులు ఆకుపచ్చగా ఉండి లేత చిగురాకులు మాత్రం నత్రజని లోపం మాదిరిగా పసుపుతో కూడిన ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ లోప తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పంటపై మొక్కల పెరుగుదల తగ్గిపోతుంది. దీని నివారణకు ఎకరానికి 8 కిలోల గంధకం అంటే 63 కిలోల జిప్సాన్ని వేసి సవరించుకోవచ్చు. దీనిని మొదటి దఫా ఎరువులతో కానీ లేదా పూత దశలో కానీ వేసుకోవచ్చు. భాస్వరంను సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసినట్లయితే గంధకం కూడా అందుతుంది. ఇక జింకు. ఈ పోషక లోపం వలన మొదటగా లేత ఆకులు పసుపు రంగులోకి మారతాయి. ముదురు ఆకులపైన తుప్పు రంగు లేక ఇటుక రంగుతో కూడిన మచ్చలు ఏర్పడి ఆకంతా విస్తరిస్తాయి. లోప తీవ్రత పంటపై ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు చిన్నవిగా మారి గుబురుగా కనబడతాయి. దీని నివారణకు లోపం ఉన్న భూమిలో ఎకరాకు 10 కిలోల చొప్పున జింక్ సల్ఫేట్ను వేసుకోవాలి. పంట మీద ఈ ధాతు లోపం కనబడితే లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను కలిపి వారం వ్యవధిలో 2 నుండి 3 సార్లు పిచికారీ చేయాలి. ఇక ఇనుము. ఈ ఇనుము లోప లక్షణాలు ముఖ్యంగా కాండం చివర లేత ఆకులలో కనబడతాయి. చిగురు ఆకుల ఈనెల మధ్య భాగం పసుపు రంగులోకి మారి తర్వాత ఆకు మొత్తం వ్యాపిస్తుంది. లోపం తీవ్రంగా ఉంటే ఆకులు మొత్తం తెల్లగా మారతాయి. ఇనుప లోపం సున్నపు నేలల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ లోప నివారణకు ఎకరాకు 20 కిలోల ఐరన్ సల్ఫేట్ను నాటే ముందు వేయాలి. పంట మీద ఈ ధాతులోపం కనబడితే లీటరు నీటికి 5 గ్రాముల ఐరన్ సల్ఫేట్ను కలిపి 2 నుండి 3 పర్యాయాలు పంటపై పిచికారీ చేయాలి. ఇక బోరాన్. ఈ బోరాన్ లోపం వలన కొత్తగా పెరిగే చివరి మొగ్గలు దెబ్బతింటాయి. బోరాన్ లోపం కాల్షియం లోపంను పోలి ఉంటుంది. కాండం చివరి ఆకులు చిన్నగా మారి గులాబీ పువ్వులోని రేకుల మాదిరిగా దగ్గరగా ఒకే చోట నుండి వచ్చినట్టు కనపడతాయి. కాయలపై ఎండిపోయిన మచ్చలు ఏర్పడి పగుళ్లు ఏర్పడతాయి. ఈ పోషక లోప నివారణకు ఎకరానికి 10 కిలోల బోరాన్ వేసినట్లయితే పండ్లు పగలకుండా ఉంటాయి.
పంటపై లోపం కనబడితే 0.1% బోరాక్స్ ద్రావాన్ని 2 సార్లు వారం వ్యవధిలో పిచికారీ చేయాలి. చివరిగా మాలిబ్దినం. ఈ పోషక లోపం వలన ఆకుల మీద ఎండిపోయిన మచ్చలు ఏర్పడడం, ముడతలు పడడం, ఆకులు దిన్నెల మాదిరిగా తయారవడం మనం గమనిస్తాం. మాలిబ్దినం లోపం సవరించడానికి ఎకరానికి 40 గ్రాముల అమోనియం లేక సోడియం మాలిబ్డేట్ను దుక్కిలో ఇసుకతో కలిపి వేసుకోవాలి. ఇవే కాకుండా ఎకరాకు 6 నుండి 8 టన్నుల పశువుల ఎరువు లేదా కోళ్ల ఎరువు వేసి భూమిని కలియదున్నాలి. జీవన ఎరువులైన అజిటోబ్యాక్టర్ 2 కిలోలు, పాస్పోబ్యాక్టీరియా 2 కిలోల చొప్పున ఎకరానికి పశువుల ఎరువుతో కలిపి చల్లితే 25% నత్రజని, భాస్వరం ఎరువుల మోతాదును తగ్గించుకోవచ్చు. మీరింతవరకు టమాటా పంట సాగులో పోషక లోపాలు సవరణ గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.